ఏమండోయ్, ఈరోజు సండే కదా, ఇంతకీ ఈరోజు సండే సన్నివేశాలు ఏంటి కామెంట్స్ లో రాసేయండి. మాదే ఉందిలేండి, చక్కగా భోంచేసేసి చల్లటి వర్షంలో చేపల వేటకు వచ్చామండి. చేపల వేట అంటే మేం వలేసి పడతామని కాదండోయ్, ఆల్రెడీ వేటాడి పట్టిన చేపల్ని డబ్బులతో కొనుక్కోవడానికి వచ్చామండి. రాజమండ్రి గోదావరి ఫుల్ అయిపోయిందంట.
ఫుల్ అయిపోయిందంట.
ఫుల్ అయిపోయిందంట.
ఫుల్ అయిపోయిందంట. ఇన్ని టోన్లు వినపడాక నాకెందుకని ఎలా ఊరుకుంటాను చెప్పండి. మీకు కూడా పాలు చూపించేద్దామని వచ్చేసానండి. ఇదిగో ఈ టైంలోనే పులుసు వస్తదండి, కానీ అంతటా అదృష్టం మనకెక్కడది చెప్పండి. మరీ పులుసు కాకపోయినా ఏదో సీజనల్ చేపలు ఒక 2-3 రకాలు తీసుకుందామని అయితే వచ్చానండి. ఒకవైపు ఏమో చల్లటి వర్షం, ఇంకొక వైపు ఏమో పొంగుతున్న గోదావరి. అబ్బా, అక్కడ ఉన్నంతసేపు ఒక మంచి ఫీల్ అయితే ఉందండి. గోదావరి అయితే ఈ స్టార్టింగ్ లోనే ఇంత ఫుల్ గా వచ్చేసింది, మరి ఉండే కొద్దీ ఏమైతుందో ఏంటో.
గోదావరి వచ్చిందా?
నడు నడు, స్నానం చేద్దాం నడు. స్విమ్మింగ్ పూల్ అది. ఎంత ఇచ్చావు టికెట్కి? టికెట్ ఎంత? బట్టలు ఇస్తాను, స్నానం చేద్దాం. చేతులు పైకి ఎత్తు, పైకి ఎత్తు, చేతులు. రీసెంట్ గా కాకినాడ వెళ్ళినప్పుడు మా పతిగారు బొడ్డోడు బీచ్ లో కొట్టుకున్నారు కదా, మా బొడ్డోడు కూడా ఈ గోదావరిని చూసి బీచే అనుకుంటున్నాడు అండి. లోపలికి వెళ్దాం స్నానం చేద్దాం అంటున్నాడు. ఈడెవడండి బాబు ఇంటికి రానంటున్నాడు. ఎలాగైతే కాసేపటికి ఏడుపు మానేసి కూల్ అయ్యాడండి పాపం పిల్లోడు. చేపలు సవగ్గా దొరకాలి, అన్ని రకాలు దొరకాలి, ఫ్రెష్ గా దొరకాలి అంటే ధవళేశ్వరం బ్యారేజ్కి వెళ్లాల్సిందే. అలాగే అనుకుని ఉరుకు పరుగుల మీద ధవళేశ్వరం బ్రిడ్జ్ ఎక్కడానికి వెళ్తే బ్రిడ్జ్ ఎక్కకుండా ఆపేశారు. ఎందుకంటే గోదావరి గేట్స్ కింద బోట్ ఇరుక్కుపోయిందండి. దాన్ని బుల్డోజర్ సహాయంతో పైకి తీస్తున్నారంటండి. మమ్మల్ని కూడా వీడియో తీసుకోవడానికి అలో చేయలేదు. టీవీలో వేస్తే ఆ బిట్టు పట్టుకొచ్చి యాడ్ చేశాను. అట్లుంటది మరి మన వీడియో డెడికేషన్. ఎంత దూరం వచ్చి చేపలు పట్టుకెళ్లకుండా ఉసూరుమని తిరిగి ఏం వెళ్తామని చెప్పి పట్టు వదలని విక్రమార్కుల్లాగా వేరే దారి నుంచి ప్రయత్నించామండి. అమ్మ బాబాయ్, అసలే ఆదివారం ఏమో జనం మాత్రం తీర్థంలా ఉన్నారనుకోండి. Welcome to చల్లటి వర్షంలో చేపల వేట. ఇక్కడ చాలా రకాల చేపలు ఉన్నాయండి. వీటి పేర్లు కూడా నాకు సరిగా తెలియదు. ఇది ధవళేశ్వరం బ్యారేజ్ బ్రిడ్జ్ కిందండి. ఎప్పుడు వచ్చినా ఫ్రెష్ గా దొరుకుతాయి, సవగ్గా దొరుకుతాయి. గోదావరిలో పట్టేసి ఈ పక్కన ఇలా అమ్మేస్తారు. వచ్చినాయి వచ్చినట్టు వెళ్ళిపోతా ఉంటాయి. చాలా రకాలు తీసేసుకుందాం అనుకున్నాను కానండి, వాటిని చూసిన తర్వాత ఇవి ఎలా ఉండాలి, అవి ఎలా ఉండాలి అని చెప్పి బ్రెయిన్ లో ఒక ప్రశ్న తిరిగేతా ఉన్నదండి. ఏమండోయ్, బొమ్మడేలు ఎప్పుడైనా తిన్నారా? నేను ఎప్పుడు తినలేదండి. నాకు వాటిని చూస్తేనే భయం, పాములా సన్నగా ఉంటాయని. ఈ పెద్ద చేప ఏమో మూసండి, కానీ ఇంత చేప కొనుక్కుని మేమిద్దరం ఏం చేసుకుంటాం, అందుకే మేము సింపుల్ గా చైర్మన్ తీసుకున్నామండి.
చీరమేన అంటే ఇలా ఎర్ర గోదావరి వచ్చినప్పుడు మాత్రమే వస్తది. చీరతో పడతారు కాబట్టి దాన్ని చీరమేన అంటారంట. తర్వాత ఇక్కడ ఓ పెద్ద చేప ఉందండి. దీన్ని అసలు నేను ఎత్తుకోగలనా అనిపించింది. సర్లే అని చెప్పి కూసంత కుస్తీ పడి తమ్నైల్ పిక్స్ కి పనికొత్తదని చెప్పి ఏదో సాహసం చేసి ఎత్తేసానండి. ఎత్తడానికి ఎత్తేసాను కానీ అక్కడ చేతులు కడుక్కోవడానికి నీళ్ళేవండో. తర్వాత అటు ఇటు ఏం చేయాలో తెలియక పిచ్చిదానిలా తిరుగుతుంటే పాపం ఒక ఆవిడ పిలిచి ఆవిడ తాగడానికి తెచ్చుకున్న నీళ్ళు ఇచ్చింది. ఫైనల్ గా అయితే చేపల షాపింగ్ అయిపోయిందండి. ఈ రోడ్డు మీకు ఐడియా ఉందా? రీసెంట్ గా విశ్వక్సేన్ గారి మూవీ వచ్చింది కదా, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి. ఆ మూవీ షూట్ అంతా ఈ రోడ్లేనండి. నేను షూటింగ్ వచ్చాను కానండి, మన దరిద్రం ఎప్పుడు దశావతారాల్లో తిరుగుతూనే ఉంటది కాబట్టి హీరో గారిని చూసేంత అదృష్టం కలగలేదండి. ఇదిగో ఈ టెంపులే రీసెంట్ గా రాజమండ్రిలో కట్టిన కైలేశ్వర ఆలయం.
అబ్బా!
టెంపుల్ లోపల ఉంటదండి, అసలు మాటల్లో చెప్పలేమనుకోండి. మీలో ఎవరైనా రాజమండ్రి వస్తే తప్పకుండా ఈ టెంపుల్ కి మాత్రం రండి. మార్నింగ్ టైము ఈవినింగ్ టైము కూడా ఓపెన్ చేస్తారండోయ్. మేము అలా వెళ్ళి ఇలా చేపలు తెచ్చుకునే లోపు చీకటి పడిపోయింది. బయటకు వచ్చిన తర్వాత బొజ్జలు ఏమైనా పడకపోతే అదొక అవమానంగా ఫీల్ అవుతామండి మేము. ఇంత చల్లటి వెదర్ లో వేడి వేడి మంచూరియా బొజ్జలోకి ఎత్తే అబ్బా భలే ఉంటది అనుకోండి. మా బుడతంగాడు మంచూరియా తిండగాని ఉల్లిపాయ పిచ్చోడండి. దేంట్లో ఉల్లిపాయలైనా సరే చాలా ఇష్టంగా తింటాడు. ఇక్కడ సరస్వతి ఘాటు దగ్గర మంచూరియా చాలా బాగుంటది. కానీ ఆ రోజు ఎందుకో కొంచెం డిసప్పాయింట్ అయ్యామండి, అంతగా నచ్చలేదు. మా బుడతంగాడికి ట్రైన్ చూడాలన్నా ఎక్కాలన్నా ఎంత ఇష్టమో. మంచూరియా డిసప్పాయింట్ చేసింది కదా అని చెప్పి ఎదురుకొచ్చి ముంత మిక్చర్ తీసుకున్నామండి. ఈ ముంత మిక్చర్ మామిడికాయ ముక్కలతో చేశారండి, టేస్ట్ అయితే బాగుంది. మా బుడతంగాడి కోసం అయితే స్వీట్ కార్న్ తీసుకున్నాం. మా బుడతంగాడికి స్వీట్ కార్న్ అంటే ఎంత ఇష్టమో. రోజంతా అన్నం పెట్టకపోయినా ఆ స్వీట్ కార్న్ తో బాగా అడ్జస్ట్ అయిపోతాడండి. చైర్మన్ తీసుకున్నాం కదా, ఆ చైర్మన్ ఎలా క్లీన్ చేయాలి, వాటితో ఏ కర్రీ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఏమండోయ్, ఇంతకీ వీడియోకి లైక్ కొట్టారా? సరే గాని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.